మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన ఉడుమల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ నందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిస్టలరీల ద్వారా మద్యం కొనుగోలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచితే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాశరకం మద్యమని తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు చేసి పెట్టినారు వాళ్ళ అధికారంలోకి వస్తే తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాటిచ్చింది వాళ్ల మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఏం జరుగుతుందనేది చూస్తా ఉంటే ఈ మధ్యనే అధికారులే బహిర్గతం చేసినారు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయనైతేనేమి వాళ్ళ యొక్క బృందం అయితేనేమి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం దాని లాగితే ఇటు కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చినాయి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో మా నాయకుడు ప్రజలకు డిస్లరీల ద్వారా సప్లై చేసిన దాన్ని మీరు అంతా అభాష్పాలు చేసినారే ఈ రోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట వ్యాప్తంగా ఈ నరికిలీ మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది వాస్తవమా అవాస్తవమా వీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేస్తున్నారు సిట్ కాదు అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది సిబిఐ ఎంక్వైరీ జరపాలని మీ పరిధిలో ఉన్నటువంటి సిట్ ద్వారా మీరు ఏం తేలుస్తారు ఇప్పటి వరకు సిట్లు వేసిన ఎన్నో ఉన్నాయి ఏ ఒక్కటన్నా పరిష్కారమైందా ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది కాబట్టి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉంది ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విషయము తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరు పెద్దల యొక్క ప్రమేయం తోటి ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతిగా తయారైతా ఉన్నింది దీని ద్వారా ప్రజలకు ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహాని హానికు వాటిల్తుంది కాబట్టి వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సీబీఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరపాలి సీబీఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులున్నప్పటికీ ఉన్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టి వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు మీరు గతంలో కూడా చెప్పినారు ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు అదే ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది వాళ్ల మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఎంత దుర్మార్గంగా ఉండిందనేది మీరు ఒక్కసారి గమనించుకోండి అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి అది గతంలో కూడా చెప్పినారు మీరు కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు అవన్నీ కూడా ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద కూడా మీరు సీబీఐ ఎంక్వైరీ జరిపించాలి తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి ఆ సీబీఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్లు దాంట్లో ఆ భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సీబీఐకి అప్పజెప్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం